తెలంగాణలో రేవంత్ రెడ్డి సారథ్యంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి నేటికి సరిగ్గా నెల రోజులైంది. తన నెల రోజుల పరిపాలనపై రేవంత్ రెడ్డి స్పందించారు. సంకెళ్లను తెంచి, స్వేచ్ఛను పంచి, జనం ఆకాంక్షలను నిజం చేస్తూ సాగిన ఈ నెల రోజుల ప్రస్థానం తనకు తృప్తినిచ్చిందని అన్నారు. సేవకులమే తప్ప పాలకులం కాదనే మాటను నిలబెట్టుకుంటున్నామని, పాలనను ప్రజలకు మరింత చేరువ చేస్తున్నానని వ్యాఖ్యానించారు. అన్నగా నేనున్నానని హామీ ఇస్తూ జరిగిన నెల రోజుల ప్రయాణం కొత్త అనుభూతిని ఇచ్చిందని రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు. పేదల గొంతును వింటూ, యువత భవితకు దారులు వేస్తూ, ఆడబిడ్డల ముఖంలో ఆనందాలను చూస్తూ సాగిన ఈ నెల రోజుల నడక ఉజ్వల భవిత వైపు సాగుతోందని పేర్కొన్నారు. రాష్ట్రంలో ప్రతి రైతుకు భరోసాను ఇస్తున్నామని రేవంత్ స్పష్టం చేశారు. అదే సమయంలో పెట్టుబడులను సాధించడానికి తాము కట్టుబడి ఉన్నామని వివరించారు. పారిశ్రామిక వృద్ధికి పెద్దపీట వేస్తున్నామని, హైదరాబాద్ మాత్రమే కాకుండా రాష్ట్రంలోని అన్ని నగరాలను సమానంగా అభివృద్ధి చేస్తామని భరోసా ఇచ్చారు. మత్తులేని తెలంగాణ సమాజం కోసం గట్టి పట్టుదలతో సాగిన ఈ నెల రోజుల పాలన బాధ్యతగా సాగిందని పేర్కొన్నారు. రేవంత్ అన్నగా తనను గుండెల్లో పెట్టుకున్న తెలంగాణ ప్రజల గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోయేలా ఇక ముందు కూడా ముఖ్యమంత్రిగా తన బాధ్యతను నిర్వర్తిస్తానని హామీ ఇచ్చారు.